మిత్రులారా, ఇవాళ రాజకీయ పార్టీల యొక్క పని విధానం ముఖ్యంగా స్వార్థ ప్రయోజనాలకే తప్ప ప్రజా ప్రయోజనాలను ఖాతరు చేయడం లేదనేది మనకు స్పష్టం. ఈ విషయం లోపల కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం కానీ, తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, ఇంకా మిగతా రాష్ట్రాల లోపల కూడా అనునిత్యం జరుగుతున్నటువంటి చట్టసభల యొక్క పని విధానాన్ని గమనించినప్పుడు ప్రతిపక్షాలు నిర్మాణాత్మక పాత్ర పోషించే బదులు ప్రభుత్వాలను రెచ్చగొట్టడం, బెదిరించడం, లొంగ తీసుకోవడం, శాపనార్థాలు పెట్టడం అనేది నిరంతరం ఆనవాయితీగా జరుగుతున్నది. ఈ విషయానికి వస్తే స్పష్టంగా ఇన్ని లక్షణాలు ఉన్నటువంటి ఏకైక రాష్ట్రంగా మనం తెలంగాణను తీసుకోవచ్చు. ఎందుకంటే 2023 నవంబర్లో ఎన్నికలై డిసెంబర్లో అధికారానికి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారానికి రాగానే బీఆర్ఎస్ పార్టీ నువ్వు ఎట్లా చేస్తావు, హామీలు ఇచ్చినావు కదా, ఎట్లా ఫుల్ఫిల్ చేస్తావు, ఎన్నడు చేస్తావు, నిధులెక్కడి అనేటువంటి మాటతోని ప్రారంభమై ఎప్పుడు కేవలము ఇచ్చిన 6 గ్యారంటీల గురించి మాత్రమే తప్ప ఇవాళ రాష్ట్రంలో ఉన్న కోట్లాది ప్రజానీకం యొక్క సమస్యల గురించి ప్రభుత్వానికి సూచన చేయడం లేదు. ఒకవైపు అలా కొనసాగుతుంటే రాష్ట్రంలో బీఆర్ఎస్ నాయకత్వం లోపల ప్రధాన ప్రతిపక్షం ఉన్నట్లు ప్రజలకు తెలిసినప్పటికీ కేసీఆర్ గారు మాజీ ముఖ్యమంత్రి ప్రధాన ప్రతిపక్ష నేతగా చట్టసభలో ఉండాల్సింది పోయి ఫామ్ హౌస్కు పరిమితమైనటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఈ రాష్ట్రంలో స్పష్టంగా కనపడుతుంది. ఇదే పద్ధతి గతంలో ఆంధ్రప్రదేశ్ లోపల కూడా కొనసాగేది. అక్కడ కూడా ఏనాడు చట్టసభలకు రాకుండానే జగన్మోహన్ రెడ్డి ఇంటి దగ్గర ఉన్నటువంటి సందర్భం. ఇది నిజంగా ఒక దుర్మార్గమైనటువంటి బాధాకరమైనటువంటి సన్నివేశం. ఇక ఇప్పుడున్న పరిస్థితి లోపల అధికారానికి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం 7 లక్షల కోట్ల రూపాయల అప్పుతోని అధికారానికి వచ్చినప్పటికీ ఇచ్చినటువంటి హామీలు భారీగా ఉన్న కారణంగా కొంత ఇబ్బంది అవుతున్న మాట కూడా వాస్తవం. ఆ విషయాన్ని ప్రభుత్వం కూడా ప్రజల ముందు పెట్టాల్సిన అవసరం ఉంది. ఇదే ధోరణి లోపల ముఖ్యంగా కేసీఆర్ గారు సభకు రాకపోవడం, హరీష్ రావు గారు తర్వాత కేటీఆర్ గారు ముఖ్యంగా బాధ్యతను తీసుకోవడమే కాదు, కానీ మేమే సీనియర్లమని బాగా తెలుసని, మాకు చట్టాల గురించి బాగా తెలుసు, మాజీ మంత్రులమని గొప్పగా చెప్పుకోవడమే కాదు.
మొన్న ఇటీవల సిరిసిల్లలో ఒక సమావేశంలో మాట్లాడుతూ కేటీఆర్ అక్కడ ఉన్నటువంటి కలెక్టర్ను సన్నాసి అని, లేదా కాంగ్రెస్ పార్టీ ప్రతినిధి అని, కాంగ్రెస్ పార్టీకి ఒక కార్యకర్తగా పనిచేస్తున్నాడని మాట్లాడడం, లేదా ముఖ్యమంత్రి గురించి ఇతర రాజకీయ పార్టీల గురించి కూడా ఇష్టం ఉన్నట్టు సన్నాసి, దద్దమ్మ, వాడు వీడు, ఏం బీక్తాడు, ఏం బీక్కుంటావో పీక్కో, ఇట్లా ఇదంతా కూడా బయట జరుగుతూ ఉంటే నిన్న మొన్న జరిగినటువంటి చట్టసభల యొక్క విధానం గమనించినప్పుడు, ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల మీద చర్చ జరిగినప్పుడు నిన్న రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు సమాధానం ఇస్తున్న సందర్భంలో గత ప్రభుత్వం 10,000 కోట్ల రూపాయల అవినీతికి పాల్పడ్డదని చెప్పడం జరిగింది. అంతేకాదు, ప్రస్తుత ముఖ్యమంత్రి ఒకనాడు పిసిసి అధ్యక్షుడు 1,00,000 కోట్ల అవినీతికి పాల్పడ్డరు అని చంద్రశేఖరరావు గారిని ఉద్దేశించి చెప్పడం జరిగింది. మరి అలాంటప్పుడు అట్లా మాట్లాడినప్పుడు సరే మేము రుజువు చేసుకుంటామని చెప్పాలి. కానీ ఈ మధ్యన కొందరు సభకు వచ్చే టైం లోపలనే మొత్తం మందు తాగేస్తుండ్రు, వాళ్లకు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ పెట్టాలి అని మంత్రిని ఉద్దేశించి హరీష్ రావు మాట్లాడడం అంటే సిగ్గుచేటు. అక్కడ వెంటనే బీర్లా ఐలయ్య యాదవ్ గారు మాట్లాడి, ఇది మీకు అలవాటు, మీ ఫామ్ హౌస్లో పండే మీ సభానాయక పరువు ప్రతిష్టలు దిగజారిపోయిన విషయం తెలుసు.
రైట్. సభానాయకుని.
అది అట్లా ఆ సభానాయకుడు మరి ఫామ్ హౌస్లో పరిమితం అయిపోయిండు అనేటువంటి మాట్లాడినప్పుడు సిగ్గుచేటిన విషయంగా అక్కడ తలవంచవలసి వచ్చింది. ఇదే సందర్భంలో ఇవాళ మళ్ళీ ప్రత్యేకంగా ఇవాళ జరిగిన సందర్భం లోపల మీరు అవినీతికి పాల్పడుతున్నారు, మేము నిజాయితీగా పనిచేస్తున్నాం, మీరు నిర్మాణాత్మక సూచనలు ఇవ్వండి అని అదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నప్పుడు యూజ్లెస్ ఫెలో మరి అవినీతి గురించి మాట్లాడుతుండని ఒక మొరటు భాష లోపల ఒక మంత్రిని పట్టుకొని మాట్లాడడం, సన్నాసి, దద్దమ్మ, వాడు వీడు ఏం బీక్కుంటావు అనే మాటలు ఇంటా బయట అన్నట్టుగా చట్టసభల్లో చట్టసభల బయట మాట్లాడుతున్నటువంటి బీఆర్ఎస్ ధోరణిని ప్రజలంతా చూస్తున్నారు, ఎండగట్టాల్సిన అవసరం ఉంది. ఇదే సందర్భంలో బీజేపీ పరీక్షిస్తున్నది, కానీ ఈ తప్పులు తప్పనాలి, బీఆర్ఎస్ యొక్క విధానాన్ని ఎండగట్టి బీజేపీ ప్రజల పక్షాన పనిచేస్తే రేపు భవిష్యత్తు ఉంటుంది. కానీ మౌనంగా ఉంటే బీజేపీ కూడా ఒక చారిత్రక ద్రోహం ప్రజలకు సేవ చేసినట్టే లెక్క అని నేను తెలియజేస్తూ, ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ యొక్క క్రియాశీలక విధానాన్ని ప్రజలకు అందించాలి, కానీ నిర్మాణాత్మక సూచనలు చేయాలి. కానీ కేవలం రైతులు రైతులు అనే పేరుతోని రైతుల గురించి మాట్లాడుతున్నారు, కానీ అశేష ప్రజానీకం వాళ్ళ కష్టాలతో ఇబ్బంది పడుతున్న విషయం తెలుసు. ఈ మధ్యన ఉప ముఖ్యమంత్రి గారు భూమి లేని వాళ్లకు 12,000 ఏటా ఇస్తానని, ముఖ్యమంత్రి గారు 12,000 సంవత్సరానికి ఇస్తానని నిన్న మొన్న ప్రకటించారు. అది ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఆ రకంగా పేద వర్గాలకు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయడమే కాదు, రాబోయే కాలంలో ఇటువంటి హామీలను, వాగ్దానాలను, ప్రలోభాలను, రాయితీలను, ఉచితాలను అన్ని రద్దు చేసుకోవడం ద్వారా ఉపాధి కల్పించి మెరుగైన ప్రభుత్వం నిర్వహించాలని, మెరుగైన పాలన ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ఉండాలని తెలియజేస్తూ బీఆర్ఎస్ యొక్క విధానాన్ని ఎండగట్టాల్సిన అవసరం ప్రజలపైన ఉన్నదని తెలియజేస్తూ ముగిస్తున్నా.
ఫస్ట్ ఎవడా యూజ్లెస్ ఫెలో దొంగ అన్నది 100 సార్లు అంట. ఫస్ట్ ఎవడా యూజ్లెస్ ఫెలో దొంగ అన్నది 100 సార్లు అంట. ఫస్ట్ ఎవడా యూజ్లెస్ ఫెలో దొంగ అన్నది 100 సార్లు అంట.